శని బాధలు తొలగాలంటే శనివారం రోజు ఇలా చేయాలి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఆంజనేయుడు అంటే భలే ఇష్టం. అంతకు మించిన భక్తి. రామభక్తుని పూజిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని, ధైర్యం, బలం వస్తుందని భక్తుల విశ్వాసం. అందుకే పలు విధాలుగా పూజిస్తారు. వాయుపుత్రుడికి రకరకాల పూజలు చేస్తారు. వాటిలో ఒకటి తమలపాకులతో పూజ. ఆంజనేయుడికి తమలపాకులతో పూజ చేయడం వెనుక పురాణాల్లో ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. సీతాదేవిని రావణుడు అపహరించిన తర్వాత రాముడు సీతాదేవి కోసం అన్వేషణ మొదలెట్టాడు. రాముడి అన్వేషణలో సహాయపడుతున్న హనుమంతుడికి అశోకవనంకి వెళతాడు. అక్కడ నుంచి తిరిగి బయలుదేరే సమయంలో ఆంజనేయుని ఆశీర్వదించే ప్రయత్నం చేస్తుంది. అక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా సీతమ్మకి పుష్పాలు దొరకపోవడంతో పుష్పాలకి బదులుగా తమలపాకు కోసి ఆంజనేయుని తల మీద పెట్టి దీవిస్తుంది. ఆ ఆనందంతో కిష్కింధకు వెళ్ళిన తర్వాత కూడా వానరులందరూ తమలపాకు తీగలతో సన్మానం చేస్తారు. అప్పటి నుంచి తమలపాకులతో పూజిస్తే కోరిన వరాలు కుమ్మరిస్తారని చెప్తారు. ఆంజనేయ స్వామి తమలపాకులతో పూజించిన వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఆంజనేయ ఆంజనేయునికి తమలపాకుల పూజ చేయడానికి ఒక కారణం ఉంది. అదేమిటంటే ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలుకల్ని సేవిస్తున్న శ్రీరాముని వద్దకు వచ్చిన ఆంజనేయుడు శ్రీరాముని, స్వామి ఏమిటది, ఆ నోరు అంత ఎర్రగా ఎందుకయ్యింది అని అడిగాడు. అప్పుడు రాముడు తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులను కట్టుకుని గంతులు వేసుకుంటూ ఆనందంగా వచ్చాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ కదలి కదలివనం అంటే అరటి తోటల్లోనూ వ్యవహరిస్తారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు. తమలపాకులు శాంతిస్తాయి. అందువల్ల తమలపాకులతో పూజించడం వల్ల మనకు కూడా శాంతి, సుఖము లభిస్తాయి. తమలపాకులకు మరో పేరే నాగవల్లి దళాలు. తమలపాకులతో పూజించడం వల్ల నాగదోషం శాంతి కూడా జరుగుతుంది. లేత తమలపాకుల హారాన్ని వేస్తే రోగాలతో ఇబ్బంది ఎదుర్కొనే వారికి త్వరగా గుణం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే మంత్ర సంబంధమైన పీడలు తొలగిపోతాయి. స్వామికి తమలపాకుల హారతి వే హారాన్ని వేస్తే సంసారంలో సుఖం లభిస్తుంది. పిల్లలు ఆరోగ్య బాగుపడి ఆరోగ్యంగా బాగుపడి వారు బాగా ఎదుగుతారు. వ్యాపారం చేసే సమయంలో చాలా నష్టాలు వస్తుంటే స్వామికి తమలపాకు హారాన్ని వేయించి తమలపాకు పండ్లు దక్షిణంగా సామితం దక్షిణ సమేతంగా దానం చేస్తే వ్యాపారం బాగుపడుతుంది. స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే సంఘంలో గౌరవనీయంగా వ్యక్తిగా మారుతారు. శని దృష్టి ఉన్నవారు ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. వైద్యపరంగా నయం కాని వ్యాధులు ఉన్నవారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ప్రసాదాన్ని తింటూ ఉంటే అన్ని రోగాలు నివారణ అవుతాయి. సుందరకాండ పారాయణం చేసి స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే అన్ని కార్యంలో విజయం సిద్ధిస్తుంది. హనుమాన్ చాలీసా చదివి స్వామిని ప్రార్థించి తమలపాకుల హారాన్ని వేస్తే పరమాత్ముని అనుగ్రహం ఉంటుంది. వాద వివాదాల్లో స్వామిని ప్రార్థించి త తమలపాకుల హారాన్ని వేస్తే జయం మీదే అవుతుంది. తాంబూల దా దానంతో గంగాదేవి సంతృప్తి పడుతుంది. పర్ణప్రసాదాన్ని ఆంజనేయ స్వామి పూజల్లో కూడా వాడతారు. తమలపాకులతో మాలను చేసి ఆంజనేయ స్వామికి వేస్తారు. అనంతరం తమలపాకును భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దేనికి కూడా దీనికి కూడా పర్ణప్రసాదం అనే పేరు.
కోర్టు వివాదాలను ఎదుర్కొ ఎదుర్కొంటున్న వారు స్వామికి తమలపాకుల హారాన్ని వేసి ఆకులను ప్రసాదంగా తింటూ జయం పొందుతారు.